శిల్ప అనే ఒక అమ్మాయి తన మిత్రులతో కలిసి ఒక ఫారెస్ట్ రిసార్ట్కి వెళ్ళింది. అందమైన వాతావరణం, అడవి గాలి, కెంప్ ఫైర్, ఆల్ పర్ఫెక్ట్. కానీ ఆ రాత్రి ఓ అజ్ఞాత గదికి ఆమె తప్పిపోయింది. అక్కడ చుట్టూ ఎవరూ లేరు. ఫోన్ సిగ్నల్ లేదు. ఆ గది చీకటిగా ఉంది. గోడలపై పాత చిత్రాలు, మరణించిన వారి ఫోటోలు. ఆమె టార్చ్ వెలుతురులో చూస్తుండగా ఓ పక్కనున్న టేబుల్ పైన చిన్న పుస్తకం కనిపించింది. పేజీలు చిలిచిపోయినట్టుగా ఉన్నాయి. శిల్ప ఉత్సాహంగా తెరిచి చూసింది. మొదటి పేజీపై రక్తంలో రాసినట్టు కనిపించే మాటలు: ఈ గదిలోకి ఒక్కసారి ప్రవేశించినవాడు తన చీకటి నీడలో కలిసిపోతారు. అది చూసి ఆమె చిన్నగా నవ్వింది. ఇది అంత కట్టుకథ, నిజం కాదు అని అనుకింది. కాని అప్పుడే గదిలోని డోర్ స్వయంగా మూసుకుపోయింది. ఆమె భయంతో మెల్లగా పక్కకు తిరిగి చూసింది. అద్దంలో ఒక తెల్లని పొగరూపం కనిపించింది. అది చూసి శిల్ప గట్టిగా అరిచింది. కాని ఎటు చూసినా నిశ్శబ్దం. కింద పుస్తకం నుండి నల్లమైన పొగ ఎగిసి వచ్చింది. శిల్ప వెనక్కి పరుగు పెడుతుంటే గదిలో గాలి చుట్టుముట్టింది. ఒక చేతి స్పర్శ ఆమె భుజంపై పడింది. భయంతో తిరిగి చూస్తే అక్కడ ఎవరూ లేరు. కాని శిల్ప తల తిప్పగానే ఆ ఆత్మ ఆమె కళ్ళల్లోకి చూసింది. క్షణం మిగలలేదు. ఆమె కింద పడిపోయింది. మిగిలిన మిత్రులు ఆ గదిని వెతకడానికి వచ్చినప్పుడు ఆ గది ఆ స్థలంలోనే కనిపించలేదు. ఆ అడవిలో ఎప్పుడో ఒకప్పుడు నిర్మించిన రాజభవనంలో ఆ గది నిర్మించబడిందని స్థానికులు చెబుతారు. శిల్ప పేరు గమ్యం తెలియని వ్యక్తిగా మిగిలిపోయింది. కానీ అడవిలోకి వెళ్లే ప్రతి గాలిలో ఆమె చివరి అరుపు వినిపిస్తుందంటారు. మీకు ఇలాంటి వీడియోస్ ఇంకా కావాలి అంటే ఇప్పుడే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.